ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఎట్టకేలకు తెలంగాణలో రైతులందరికీ కూడా శుభవార్త అయితే వచ్చింది. సో తెలంగాణలో క్యాబినెట్ మీటింగ్ అయితే ముగిసిందనమాట. క్యాబినెట్ మీటింగ్లో సో రైతు రుణమాఫీకి సంబంధించి క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణలో రైతులకు శుభవార్త, పంట రుణాల మాఫీకి మంత్రివర్గం నిర్ణయం. ముఖ్యమంత్రి revanth reddy అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో బ్యాంకుల నుంచి రైతులు తీసుకున్న పంట రుణాలను మాఫీ చేయాలని క్యాబినెట్ అయితే నిర్ణయించింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిలోపు తీసుకున్న రుణాలకు మాఫీ వర్తిస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ పూర్తి చేస్తామని గతంలో revanth reddy ప్రకటించారు. ఇచ్చిన హామీ మేరకు అందుకు కావాల్సిన నిధులు సమీకరణ తదితర అంశాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. రుణమాఫీకి సంబంధించి విధి విధానాలను ప్రభుత్వం అధికారికంగా అయితే వెల్లడించనుందన్నమాట. సో ఏది ఏమైనా క్యాబినెట్ నిర్ణయం అయితే తీసేసుకుంది. క్యాబినెట్లో ఆమోదం అయితే తెలిపారు. సో డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిలోపు తీసుకున్న వారందరూ కూడా రుణమాఫీకి అయితే అర్హులన్నమాట. రెండు లక్షల రుణమాఫీ అయితే చేస్తారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ.